హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే చూడండి నేను రవ్వ కేసరి అయితే చేస్తూ ఉన్నాను మసీద్కి పంపడానికి. ముందుగా అయితే బాండ్లీ పెట్టుకొని దాంట్లో నెయ్యి అయితే వేసుకున్నాను. నెయ్యి హీట్ అయిన తర్వాత కొబ్బరి ముక్కలను వేసి ఇంకా బాగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఆ కొబ్బరి ముక్కల్ని చూడండి నేనైతే వేయించుకుంటా ఉన్నాను. ఇంకా రెడ్ కలర్గా వచ్చినట్టుగా వేయించుకోవాలన్నమాట. వేయించుకున్న తర్వాత పక్కన అయితే తీసుకునేసాను. అదే నెయ్యిలో కొంచెం ముంత మామిడి పప్పు వేసేసి దాన్ని కూడా బాగా రెడ్గా వేయించుకొని ఇంకా తీసేసాను ఫ్రెండ్స్. ఇంకా మరి అదే నెయ్యిలో వచ్చి కొంచెం ద్రాక్ష వేసుకున్నాను. ఆ ద్రాక్ష కూడా వేయించుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేయించుకుంటూ రెడ్ అండ్ బ్రౌన్ కలర్లో వచ్చేటట్టుగా ఇంకా పక్కన అయితే తీసి పెట్టుకోవాలి. ఫైనల్గా బాదం ముక్కలు అయితే వేసేస్తూ ఉన్నాను. ఈ బాదం ముక్కల్ని కూడా బాగా వేయించుకోవాలి ఫ్రెండ్స్, బ్రౌన్ కలర్ వచ్చేటట్టుగా. ఇంకా అదే నెయ్యిలో వచ్చి ఇంకా కొంచెం రవ్వ అయితే వేసేసాను. చూడండి నేను ఎంత కేసరి చేస్తా ఉన్నానో దానికి తగ్గ రవ్వ అయితే వేసేసి ఇంకా బాగా వేయించుకున్నాను. ఇవే ఫ్రెండ్స్ నేను వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నమాట. బాదం, కొబ్బరి, ద్రాక్ష, ముంత మామిడి పప్పు. నేనైతే రవ్వ పక్కన అయితే తీసి పెట్టుకుంటా ఉన్నాను. ఇంకా అదే డబర్లో నీళ్ళు అయితే పోసుకోవాలి ఫ్రెండ్స్. కేసరికి స సరిపడా నీళ్ళు అయితే వేసేసి దాంట్లో యాలకులు అయితే వేయాలి దంచి, నాలుగు యాలకులు ఇలా దంచి వేస్తేనే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఎసరైతే కాగిపోయింది. ఇంకా రవ్వ వేసేసి బాగా ఉడకనివ్వాలన్నమాట. చాలా మెత్తగా అయితే ఉడకాలి ఫ్రెండ్స్. ఇంకా కేసరి చూడండి ఇప్పుడైతే ఉడికింది. నేనైతే ఫుడ్ కలర్ యాడ్ చేసేసాను, ఆరెంజ్ కలర్ ఫ్రెండ్స్ ఇది. ఇంకా కొంచెం అయితే చక్కెర వేసేసాను. దీనికి సరిపడా చక్కెర వేసుకోవాలి ఫ్రెండ్స్. చక్కెర అయితే కొంచెం ఎక్కువే పడుతుంది అన్నమాట. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేయాలి. ద్రాక్ష, ముంత మామిడి పప్పు, కొబ్బరి, బాదం ఇవన్నీ వేసేసి బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా ఫైనల్గా నెయ్యి అయితే వేసేసి నేను దించేసాను. కేసరి అయితే రెడీ అయిపోయింది. నేనైతే మసీద్కి పంపడానికి ఒక బౌల్లో అయితే తీసేసాను. ఇంకా మా చుట్టుపక్కల పంచడానికైతే నేను వేసుకొని చూడండి ఈ విధంగా వేసుకున్నాను చుట్టుపక్కల ఇళ్ళకి పంచడానికి. మా ఇంటి పక్కన ఒక ఏడు ఇల్లులు ఉన్నాయి ఫ్రెండ్స్, ముస్లిం ఇల్లులు. ఇంకా వాళ్ళకి ఇవ్వడానికైతే నేను తీసుకెళ్తా ఉన్నాను. ఇంకా వాళ్ళకైతే పంచడానికి నేను వెళ్ళిపోయాను. ఇక్కడ చూడండి మా బాబు అయితే తింటా ఉన్నాడు. ఓకే ఫ్రెండ్స్, మీరైతే నా వీడియోస్ చూడాలనుకుంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.